Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిన్నటి వీడియో కంటిన్యూషన్ పెట్టాను అనమాట. నిన్న మేము నాన్నను వదలటానికి వెళ్ళాం కదండి హైదరాబాద్కి, స్వామినారాయణ గురుకుల విద్యాలయ స్కూల్కి వెళ్ళాము. నాకు కరెక్ట్గా కూడా పేరు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే పెట్టండి నాకు కామెంట్ సెక్షన్లో. సో ఇక్కడికి కరెక్ట్గా మేము హైదరాబాద్ ఎంట్రీ ఇవ్వగానే ఎల్లమ్మ దగ్గర వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడే మేము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వెయిట్ చేసామన్నమాట. సాయి ఇక్కడికి వస్తా అని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి ఇక్కడే వెయిట్ చేసి సాయిని ఎక్కించుకొని ఇంకా బయలుదేరామండి. సో తన ముందు కారులో ఎక్కాడు, మేము వెనకల కారులో బయలుదేరాం. ఇది వచ్చేసి నాను స్కూల్. చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్ద స్కూలు, ఇంత మంచి వాతావరణంలో పిల్లల స్ట్రెంగ్త్ వచ్చేసి కేవలం టూ థౌజండ్ స్ట్రెంగ్తేనంటండి. ఒక్కొక్క క్లాస్కి ఫార్టీ మెంబర్స్ మాత్రమే ఉంటారంట. అది కూడా తెలుగు లాంగ్వేజ్, హిందీ లాంగ్వేజ్ ఇలా లాంగ్వేజెస్ ప్రకారం పెడతారంట. డే స్కాలర్ ఉంటుంది, అలాగే హాస్టల్ కూడా ఉంటుంది. ఇది లోటస్ టెంపుల్ అని చెప్పేసి ఫస్ట్ మనం దాటి వచ్చింది లోటస్ టెంపుల్ అండి. చాలా బాగుంది. మేము అక్కడికి వెళ్ళలేకపోయాము. డైరెక్ట్గా మేము నాను వాళ్ళ హాస్టల్ దగ్గరకు వచ్చేసాము. ఇదంతా కూడా నాను వాళ్ళ హాస్టల్ అన్నమాట. ఇక్కడ లోపలికి ఎంట్రీ ఇచ్చేది కేవలం హాస్టల్లో చేర్పించే పేరెంట్స్ వెహికల్స్, హాస్టల్లో చేరే పిల్లల్ని మాత్రమే ఇక్కడ లోపలికి రాణిస్తారు. కార్లు చూసారా ఎన్ని నిలబడినాయో. ప్రతి ఒక్క పేరెంట్స్ కార్లోనే వచ్చారండి. ఈ రోజు మాత్రమే, ఫస్ట్ డే మాత్రమే పేరెంట్స్కి ఎలా ఉంటుందన్నమాట. హాస్టల్లోకి కూడా మనం వెళ్ళి పిల్లలకి బ్యాగ్లు అవన్నీ కూడా సర్దిచ్చి రావచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చినా కూడా లోపలికి ఎలా ఉండదు. ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్ళాల్సింది. ఇప్పుడు శ్రీలక్ష్మి వాళ్ళు అడ్మిషన్స్ కోసం వెళ్తున్నారు, అక్కడ మాట్లాడటానికి అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నారు. మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం కదా, ఇక్కడ నుంచే బ్యాక్ వెళ్ళిపోవాలన్నమాట. ఒకవేళ రేపు కనుక వస్తే సెకండ్ డే ఈ లోపలికి వెళ్ళి ఇక్కడ నుంచి అన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా పిల్లలే తీసుకెళ్తారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే పిల్లలకి ఆధ్యాత్మిక వైపు కూడా తీసుకెళ్తారంటండి. చదువుతో పాటు దేవుడికి సంబంధించినటువంటి పూజలు భక్తితో మంచిగా నేర్పిస్తారనమాట. సో సాయి అయితే వచ్చేసాడు కదా. ఇక్కడ నుంచి పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలు ఏ ఏ పిల్లలైతే జాయిన్ అవ్వాలని వస్తున్నారో వాళ్ళని పిల్లలే తీసుకెళ్ళి గైడెన్స్ ఇస్తున్నారనమాట పేరెంట్స్కి. టెన్త్ క్లాస్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఒక్కొక్క పేరెంట్ దగ్గర గైడెన్స్ ఇస్తున్నారు. ఇలా ఉంటుంది హాస్టల్లో, ఇలా ఇలా ఫుడ్ పెడతారు, ఈ టైమింగ్స్కి లేవాలి, ఈ టైమింగ్స్కి పడుకోవాలి, క్లాసెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఈ స్కూల్లో వచ్చేసి గేమ్స్ కూడా ఉన్నాయండి. గేమ్స్ ఉన్నాయి, అలాగే చదువుకు సంబంధించి ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటుంది. స్కూల్ ఫీజు చాలా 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 ఎక్కువ. ఈ స్కూల్లో చదివించాలంటే మినిమం మనకి బాగా దండిగా డబ్బులు అయితే రావాలి. సంవత్సరానికి వచ్చేసి రెండు లక్షలన్నర ఫీజు అంటండి. పైన మళ్ళీ యాభై వేలు ఖర్చు వస్తుందంట.
కాలేజ్ స్కూల్ మాత్రం అసలు మామూలుగా నచ్చలేదు నాకు. చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కృష్ణుడి దగ్గరికి వచ్చిన ఫీలింగ్ అయితే కలిగింది, ద్వారకు వచ్చిన ఫీలింగ్ అయితే కలిగింది. ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారని చెప్పేసి మేము భోజనాలకైతే వచ్చేసాం. ఫుడ్ పెడుతుంటే ఈ భోజనాలు అయితే బాగున్నాయండి. స్వీట్ పెట్టారు, తర్వాత పెసర పెసర బ్యాల్ పెసర పప్పు కూర పెట్టారు, వెజిటబుల్స్ అన్నీ వేసి ఒక కర్రీ పెట్టారు, తర్వాత రైస్ పెట్టారు, చపాతీ పెట్టారు. ఈ అన్నింటిలో కల్లా స్వీట్ ఒక్కటే బాగుంది, మిగతావన్నీ చప్పగా ఉన్నాయన్నమాట. ఈ స్కూల్లో వచ్చేసి ఎల్లిపాయ, ఉల్లిగడ్డ అస్సలు యూజ్ చేయరంట. అవి యూజ్ చేయకుండా చేసే ఫుడ్ చేస్తారంట అండి ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఖచ్చితంగా కింద కూర్చొని తినాలి అని చెప్పేసి ఇక్కడ ఏవి కూడా టేబుల్స్ అలా ఏమీ లేదనమాట. పెట్టించుకొచ్చుకొని హ్యాపీగా కింద కూర్చొని తినాలి. ఇంకా మా తన్వి అయితే సప్పగా ఉందని చెప్పేసి భలే సతాయిచ్చింది, పాపం నాన్న ఎట్లా తింటాడో ఏమో అని చెప్పేసి. ఇంకా మేము తినేసి బయటకు వచ్చేసామన్నమాట. ఇదంతా కూడా గ్రౌండ్, ప్లే గ్రౌండ్ లాగా అనమాట పిల్లలు ఆడుకోవటానికి. అది ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్ లో ఇచ్చారండి మా నాన్నకి. పైకి ఎక్కాము, పైనుంచి వ్యూ చూపిస్తున్నాను నేను మీకు ఇక్కడ.
సిక్స్ ఓ క్లాక్కి ఆశ్రమం వెళ్ళి దర్శనం చేసుకోవాలి. స్వామీజీ వాళ్ళు ఉంటారు, వాళ్ళది దర్శనం చేసుకొని హాస్టల్కి వచ్చేసారు.
ఓకే. యాది హాస్టల్?
చేసుకొని స్టడీ అవర్లో కూర్చోవాలి. Half an hour study hour ఉంటుంది. దాని తర్వాత సెవెన్ ఓ
మేము అన్నీ అడుగుతూ ఉంటే అబ్బాయి ఎంత ఓపికగా చెప్పినాడు అంటే అంత ఓపికగా చెప్పినాడండి. ఇదంతా కూడా మనకి ఫోర్ అవర్ ఫోర్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంది కదా, అక్కడ నుంచి కిందికి దిగిపోయేసరికి నాన్నకు చాలా కష్టమే. ముందే మా నాన్న కొంచెం బద్దకస్తుడు. పిల్లల బెడ్స్ నాకు భలే నచ్చాయండి. ఒకరి మీద ఒకరు పడకుండా మధ్యలో ఒక కట్టె లాంటిది పెట్టారనమాట. సో అందులో ఉండటం వల్ల ఏంటంటే ఒకరి మీద ఒకరు పడరు. అండ్ ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్ ఇస్తారండి వీళ్ళకి. ఈ కబోర్డ్స్ లో మనము వాళ్ళకి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్ని పెట్టాలంటే బట్టలు కానివ్వండి, బుక్స్ కానివ్వండి, స్నాక్స్ కానివ్వండి. స్నాక్స్ కి సపరేట్ గా ఆ కబోర్డ్స్ లోనే ఒక చిన్న ర్యాక్ ఉంటుంది, అది ఫైనల్ గా చూపిస్తాను. బుక్స్ తీసుకొని వచ్చామో లేదో కంపల్సరీ బుక్స్ కి అట్టలు వేసి వెళ్ళాలి అని చెప్పేసి అన్నారంట. ప్రతి ఒక్క పేరెంట్స్ కూర్చొని కుస్తీలు పడుతూ ఉన్నారనమాట పిల్లల పుస్తకాలు తీసుకొని వాళ్ళకన్నీ సర్ది పెట్టి పోదాము అని చెప్పేసి. మా నాన్నకు పుస్తకాల కట్టలు వేసుకోవడం బాగా వచ్చు. నేను మీకు ఒకసారి తను పుస్తకాలు అట్టలు వేసుకుంటుంటే కూడా చూపించాను, మీకు గుర్తుందో లేదో, మీకు గుర్తుంటుంది ఉంటుంది నాకు తెలిసి. ఇంకా తులసి వేస్తూ ఉన్నిందనమాట, తను ఒక్కదాని వల్ల కాదులే అని చెప్పేసి మేము కూడా కూర్చొని ఉన్నాము. ఇంకా అక్క మాత్రం చాలా బాధపడుతుంది నాన్నను వదిలి ఎలా వెళ్ళాలి అని.
ఇది దోటి.
ఇది స్టిచ్చింగ్
లే లే పంచ లెక్క అనుకుంటామా?
పైన టీ షర్ట్ వేసుకోవాలా?
పంచది ఇది వేసుకోవాలి ఇట్లా.
ఓన్లీ కప్పుకోవడమేనా?
ఆ.
ఏం వేసుకునేది లేదా?
పంచ నాను.
నువ్వు వాయిస్ ఓవర్ చేయాల్సిందే, ఇంకేం. అది ఇట్లా పెట్టు, నేను
ఇది పూజా స్టోర్ కిట్, నానుది పూజా సామాన్లు అవి. ఉండరా ఉండరా ఒక నిమిషం వీడియో తీసేవరకు ఉండరా.
ఇక్కడ పెట్టు నేను అది స్టిక్కర్.
భగవద్గీత ఉంది చదువు.
భగవద్గీత వచ్చిందా?
ఉమ్,
ఏ ఉండు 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 ఉండు.
లామ భజన్ మాల.
భజన్ మాల.
భజన్మాల
అదే అమ్మ భజనం చేసేది.
భజన చేపిస్తారు.
ఏంది, ఏం లాంగ్వేజ్ ఉంది ఇది?
ఇంగ్లీష్.
అన్ని పాటలు భజన ఉంటాయి.
వహాలో కరే వకు వదిలే. అదేంది ఇట్లా పరుచుకొని
ఆడ వేసుకొని పరుచుకొని మీరు పూజ చేయనీకి.
ఏ చూపి చూపి.
ఇది నువ్వు కూర్చోనీకి అనుకుంటాడా కదమ్మా? నానుకి ఇది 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 కూర్చోనీకి ఉంటది నానుకి.
ఆ, కూర్చోండి.
చెప్తారు అన్ని మనకు. అది బొట్లు పెట్టనీక.
చిన్న బుక్ బొట్లు.
అదే పూజ చేయనీకి వచ్చిన.
అదేంది?
బొట్టు పెట్టుకునేది
కాదేమన్నట్టున్నాయి. ఆ, ఇది బొట్టుకి.
ఇది ఇట్లా పెట్టుకోవాలి. దీని లోపల సింధూర్, ఇది సింధూరు చిన్న ఇట్లా
ఇది కుంకుమ ఇట్లా ఒత్తాల.
సింధూర్ కలుపుకోవాలనే.
పెట్టుకోవాలనుకుంటా. ఆ, దీనిలో కలుపుకోవాలా? కరెక్ట్.
దాంట్లో కలుపుకొని
కలపండి అమ్మా.
దీనిలో కలుపుకొని దీనితో దీంతో పెట్టుకున్నాలనుకుంటా.
నువ్వు కలుపు, నీకు చూపిస్తారు అంతా, మీ వాళ్ళు చూపిస్తారు నీకు.
అమ్మ,
ఉమ్, నా అది నీళ్ళు.
ఇది లిక్విడ్ వాటర్ ఇది.
అంటే ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసి లేనా?
ఆ దీనిలో సరే ఏమోలే, మనకెందుకు ఊక అట్లనే పెట్టేసి.
ఆ దా వాళ్ళన్ని నాన్న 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 అది అర్థము.
ఏంటమ్మ అంత?
చిన్న అద్దం, ఆడికి పోయిన తర్వాత చూసుకోవడానికి చిన్న మిర్రర్.
అదే కదా, ఇదేంది ఇది?
వాడినే పెట్టుకో నీకు బుట్టవి.
ఏ అన్ని దానిలో దానిలో పెట్టాలి, పోగొట్టాలి.
నాన్న మొహం బాగా కడుక్కొని సాయంత్రం ఆ, స్నానం చేసి, లేకుంటే స్నానం చేసి డ్రెస్
అట్లా కాదు,
ఇది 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 కలుపుకొని ఇకనేమో గంధం.
మార్చుకో. ఆడవాళ్ళకి ఏందో అది.
వాళ్ళు చెప్తారులేమ్మా.
బుక్స్ మొత్తం ఇంగ్లీషే, మనకు డొల్లే.
అది లోపల పెట్టుకోలే.
ఓ ఏ ఎవరు మీరు? నారాయణ
ఆయన పాదాలు.
స్వామినారాయణ పాదాల ఈయననా స్వామినారాయణ?
ఉమ్, ఉమ్, ఉమ్.
యబ్బ కుంకుమ అది
స్వామినారాయణ పాదాలు.
కాదు, ఇట్లా భజన చేయను, ప్రార్థన చేయను అట్లా.
వానికి వానికి తొందర ఎక్కువ ఉంది.
మరి పూజ చేయను.
జపం జపం. చూసారు కదండి నాను ఎగ్జైట్మెంట్. నాను చాలా హ్యాపీగా ఉన్నాడు ప్రస్తుతానికైతే కనుక. ఎలా ఉంటాడో ఏమో, ఒంటరిగా ఎప్పుడు వదిలిపెట్టలేదు మేము. ఫస్ట్ టైం వదులుతున్నాం. పాపం అన్ని వాడే సర్దుకుంటా, నేనే సర్దుకుంటా, నేనే పెట్టుకుంటా అని చెప్పేసి మమ్మల్ని దగ్గరకు కూడా రానివ్వట్లేదు. వాడి పూజా స్టోరు, పూజ కిట్ చూపించాం కదా, అదంతా చూపించిన తర్వాత వాడికి ఆనందం ఆనందం కాదనమాట.
చూ వీడి బెడ్ కింద కూడా ఇలా ఓపెన్ చేసుకోవడానికి ఉంటుంది. బకెట్లో లేదంటే మనం ఆహ్, పొద్దున పూట చేసే యోగా మ్యాట్, క్రికెట్ బ్యాట్ ఇవన్నీ కూడా ఇందులో పెట్టి పెట్టుకుంటున్నారనమాట. పెట్టి ఇది క్లోజ్ చేసేస్తే బెడ్ వస్తుందండి. ఈ కబోర్డ్స్‌ని ఓపెన్ చేద్దామని పోయేసరికి నా చేతికి దెబ్బ తగిలింది. చాలా టైట్‌గా ఉన్నాయి. మీకు ఈ కబోర్డ్స్ చూపిద్దామని చెప్పేసి ఇక్కడ షూట్ చేస్తూ ఉంటే చేతికి తగిలిందనమాట దెబ్బ. ఇది వచ్చేసి ఒక కబోర్డ్ అండి. ఇందులో వచ్చేసి బుక్స్, అలాగే వాడు డైలీ యూజ్ చేసేటటువంటి ఆహ్, body lotions, soaps, brush, pads ఇవి పెట్టుకున్నాడు. ఇది వచ్చేసి ఇంకొకటి. ఇది యూనిఫార్మ్స్, అలాగే వాడు పెట్టుకునే బట్టలు. ఈ కింద వచ్చేసి చిన్న లాకర్ ఉంది కదా, ఇది వచ్చేసి స్నాక్స్ అన్నమాట. బిస్కెట్స్ మాత్రమే ఈ స్కూల్లో అలౌడ్ అండి. చాక్లెట్స్ అస్సలు తిననివ్వరంట. ఓన్లీ బిస్కెట్లు మాత్రమే తినాలంట. అసలు ప్రతి ఒక్క పేరెంట్స్ చాలా బిజీ బిజీగా పిల్లల్ని సర్ది పెడుతున్నారు కానీ వెళ్ళినప్పుడు మాత్రం ప్రతి ఒక్క పేరెంట్స్ ఏడ్చారండి. ఇవి వచ్చేసి టాయిలెట్స్ అన్నమాట. వీళ్ళు స్నానం చేసేటటువంటి టాయిలెట్స్ దానిలకి ఆహ్, ఏమంటారు వాష్రూమ్స్‌కి ఆహ్, డోర్స్ అయితే ఉండవు. టాయిలెట్స్‌కి మాత్రం ఉంటాయి. ఇంకా అవతల ఫస్ట్ చూపించాను కదా, అది వచ్చేసి ఆహ్, ఆరేసుకోవడానికన్నమాట. ఇదంతా కూడా వాడి క్యాంపస్. ఇంకా ఫైనల్‌గా వచ్చేటప్పుడు నాన్నతో కొన్ని ఫోటోస్ అయితే దిగామండి. దిగిన తర్వాత వాడిని పంపిస్తూ ఉంటే ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అందరూ ఏడుస్తూనే పంపించారు. వాడేమో హ్యాపీగా వెళ్తున్నాడు కానీ, మాకు మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది. పిల్లల్ని అప్పుడప్పుడు మన దగ్గర ఉండకుండా పంపిస్తూ ఉండాలి. ఇంట్లో కూడా సెల్ఫ్‌గా వాళ్ళంతకు వాళ్ళు బ్రతికేలాగా మనం నేర్పించాలి. అలా నేర్పించటం వల్ల వాళ్ళు ఇలా హాస్టల్‌లో ఉన్నా మనకంత టెన్షన్ ఉండదన్నమాట. మేము <smacks lips> ఆహ్, చాలా గారాబంగా సాకామన్నమాట వీడిని. అందుకు వాడు ఏది చేసుకునేవాడు కాదు. చేయనిచ్చే వాళ్ళం కూడా కాదనమాట. వీడు వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్ళొచ్చినాయి. ఒక పక్క ఆనందం వేస్తుంది. ఇంకొక పక్కనేమో బాధ కూడా వేస్తుంది. తన్వి అయితే చెప్పలేకపోతుంది కానీ పాపం తను నైట్ మేము ఇంటికి వెళ్ళేలోపు కార్లో ఏడ్చిందండి. చాలా బాధపడింది. అన్నయ్యను వదిలిపెట్టి వచ్చేసాం కదా, నన్ను కూడా హాస్టల్లో వదులుతారా అని చెప్పేసి అనమాట. నేను ఎలా ఉండాలి అని. సో మొత్తానికైతే ఎంతో హ్యాపీగా తనైతే బయలుదేరాడు. కానీ ఎలా ఉంటాడో ఏమో. ఈ స్కూల్లో ఉండేటటువంటి ఫెసిలిటీ ఏంటంటే పేరెంట్స్కి ఫిఫ్టీన్ డేస్ వరకు ఫోన్ కాల్ చేయకూడదు. ఫోన్ ఫిఫ్టీన్ డేస్కి వాళ్ళే ఫోన్ చేస్తారంటండి పేరెంట్స్కి. అది కూడా సెవెన్ మినిట్స్ మాత్రమే మాట్లాడాలంట. ఇప్పుడు మేము వదిలి వెళ్తున్నాం. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ వరకు మేము నాను ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, తనకు హోమ్ సిక్ ఏమైనా ఉందా లేదా అన్నది మనకి ఏ డీటెయిల్స్ అన్నవి తెలియదు. అది తెలుసుకోవాలి అంటే మాత్రం అక్కడ వాళ్ళు రోజు చేసేటటువంటి కార్యక్రమాలని ఫోటోలు పెడతారంట. సో చూడాలి అవి ఎంత మటుకు పెడతారు ఏమి అన్నది.
పాపం ఎలా ఉంటాడో ఏమో. ఇంకా మేము వచ్చేసరికి బయటికి ఫైవ్ దాటిందండి. ఫైవ్‌కి బీభత్సమైన తలనొప్పి వచ్చేసిందనమాట. వాడిని వదిలిపెట్టి వస్తూ ఉంటే బాధేస్తూ కొంచెం అందరూ తల కళ్ళ నీళ్ళు పెట్టేసుకున్నారు కదా, తలనొప్పి వస్తుందని చెప్పేసి ఇంకా కాఫీలు తాగుతూ ఉన్నాము. అలాగే మేము ఊరు నుంచి తీసుకొచ్చుకున్నటువంటి వాటర్ can ఉంది కదా, అవి వచ్చేసి బాటిల్లో పోసుకున్నాము. సో ఈరోజు వచ్చేసి చంద్రుడు కనిపించాడు అనమాట నాకు, పున్ అమావాస్య చంద్రుడు. చాలా బాగా అనిపించింది. ఒక ప్లేస్లో అయితే ఆపామండి. మధ్యాహ్నం భోంచేయలేదు సరిగ్గా, మేము అక్కడ తినిందే అనమాట. అసలు ఆ ఫుడ్ అసలు తినాలనిపించలేదు. నాను ఎలా తింటాడో ఏమో పాపం. ఇంకా అన్నయ్య అయితే ఒక ప్లేస్లో ఆపి ఇక్కడ చీకీలు బాగుంటాయి తినండి, సండే కదా అని చెప్పేసి చీకీలు అయితే తెప్పించాడు. నిజంగా అండి తింటుంటే మామూలుగా లేదు, చాలా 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 టేస్ట్గా ఉన్నాయి. పొద్దున్నుంచి ఏం తినలేదు కాబట్టి ఆకలేసేస్తుంది బాగా. ఇంకా తన్వి తల్లి ఇంత స్పైసీగా తినదు కాబట్టి తనకి సప్పగా చేపించుకొచ్చి ఇచ్చాడు అనమాట. ఫస్ట్ అన్న కారం అదేమీ లేకుండా చప్పగా చేపించుకొచ్చాడు. మీరు దేవుడి దగ్గర నిలబడి తింటున్నారు అని చెప్పేసి మా తన్వి చెప్తూ ఉందన్నమాట. కరెక్ట్గా అది ఎలా ఉందంటే వెంకటేశ్వర్ల స్వామి లక్ష్మీదేవి ఉండే టెంపుల్ పక్కన ఉందండి వచ్చే దారిలో హైవేలో. అక్కడ ఆపారనమాట. మీరు దేవుడి దగ్గర తింటారా అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా మళ్ళీ ఎందుకులే దేవుడి దగ్గర తినడం అని ఇలా కొంచెం ముందుకైతే వచ్చేసాము. కానీ ఒక పక్క మేము తింటూ ఉంటే మాకు నానునే గుర్తొచ్చాడు అనమాట. వాడికి నాన్ వెజ్ చాలా ఇష్టం. అలాంటిది వాడికి ఇంకా నాన్ వెజ్ ఉండదు, ఎల్లిపాయ ఉల్లిగడ్డ లేని ఫుడ్ ఉంటుంది. కానీ బాగా ప్రిపేర్ అయితే అయ్యాడు, నేను ఉంటాను నేను ఉంటాను అని చెప్పేసి. ఎలా ఉంటాడో చూడాలి. అమ్మ నాన్ వెజ్ తినదు కదా, ఇంకా మళ్ళీ మేము ఎక్కడైనా హోటల్ దగ్గర ఆగి భోంచేసుకొని వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇక్కడ ప్రస్తుతానికి ఓన్లీ చీకీలు మాత్రమే, చీకీలు బాగుంటాయని చెప్పేసి అన్నయ్య ఆపాడనమాట. వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ పనుల మీద అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడ ఏవి బాగుంటాయని, వాళ్ళు తింటూ ఉంటారు కాబట్టి ఇక్కడ చాలా బాగుంటుంది అని చెప్పేసి ఆపాడనమాట. ఆ క్లైమేట్ చూసినారా ఎట్లుందో, మోడంగా ఉంది, వర్షం వచ్చేలాగా అనిపిస్తుంది. కానీ వర్షం అయితే రావట్లేదు, చల్లటి గాలి, చాలా ప్లజెంట్గా అనిపిస్తుంది వాతావరణం అయితే. ఇక్కడ ఇవి తిని బయలుదేరి మళ్ళీ ఇంకొక చోట మంజునాథ హోటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా బాగుంటుందంట. ఇక్కడ జస్ట్ మేము ఇంకా ఆడ చిక్కీలు తిన్నాం కాబట్టి చపాతీలు అలాగే చికెన్ కర్రీ మాత్రమే ఆర్డర్ పెట్టుకున్నాము. అలాగే కర్డ్ రైస్ పెట్టుకున్నాం అనమాట. అందరూ కూడా ఒక చపాతీ చాలు ఒక చపాతీ చాలు అని చెప్పేసి ఒక్కొక్క చపాతీ తిని కొంచెం కర్డ్ రైస్ తిన్నామన్నమాట. ఇంకా తిన్న తర్వాత మేము వెళ్ళేసరికి నైట్ ట్వెల్వ్ వన్ అవుతుంది. చాలా దూరం కదండి. మేము కూడా స్వామినారాయణ బొట్టు అయితే పెట్టించుకున్నాము. మీరు చూడలేదు కదా, ఫైనల్గా నేను పిక్స్ యాడ్ చేస్తాను చూడండి.
ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత అలిసిపోయి పడుకోవడమే. వెళ్ళి వెళ్ళగానే ఫస్ట్ మాకు నానునే గుర్తుకొస్తాడు. నానుని ఖచ్చితంగా మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండటం వల్ల తను అక్కడ హ్యాపీగా ఉంటాడని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ ఛానల్ నేమ్ కింద పక్కన ఉంటుంది సబ్స్క్రైబ్ బటన్, అది క్లిక్ చేశారంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడైతే పిక్స్ యాడ్ చేస్తాను.